భారత కమ్యూనిస్ట్ పార్టీ భారత గడ్డపై పుట్టి 100 ఏళ్ళైతున్న సందర్భంగా 100 సంవత్సరాల వేడుకలను తెలంగాణ రాష్ట్రం ఖమ్మం నగరంలో జనవరి 18వ తేదీన అత్యంత ఉత్సాహ వాతావరణంలో జరగనున్నాయి. ఈ యొక్క వేడుకలకి జాతీయ రాష్ట్ర నాయకులందరూ కూడా పాల్గొంటూ ఉన్నారు. నరసరావుపేట నియోజకవర్గం నుండి, మన పల్నాడు నుండి ఎక్కువ మంది కార్యకర్తలు ఈ యొక్క బహిరంగ సభకి, ఈ వేడుకలకి హాజరు కావాల్సిందిగా కమ్యూనిస్ట్ పార్టీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ఆధ్వర్యంలో అటు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు సంపూర్ణ స్వతంత్రం కావాలని చెప్పి బ్రిటిష్ సామ్రాజ్యవాదుల్ని గడగడలాడించినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఎంతోమంది త్యాగాలు చేశారు. వాళ్ళ రక్తాన్ని భారత మాత కోసం అర్పించినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈ వేడుకల్లో మరొకసారి పేద బడుగు బలహీన వర్గాలందరినీ కూడా ఐక్యం చేసి పోరాటాలకి సిద్ధం చేసేందుకు ఈ యొక్క వేడుకలు జరగనున్నాయి. ఈనాడు చూస్తూ ఉన్నాం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా రైతాంగ కార్మిక వ్యతిరేక విధానాల్ని తిప్పికొట్టేందుకు, అదేవిధంగా ఈరోజు ఈ దేశ సంపద మొత్తాన్ని కూడా ఆదాని అంబానీలకి దోచిపెట్టే విధానాన్ని వ్యతిరేకిస్తూ రానున్న కాలంలో ఈ 100 సంవత్సరాల ప్రస్థానంలో ఎన్నో పోరాటాలు చేసినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ మరోమారు ఉద్యమాలకి శ్రీకారం చుట్టనుంది. కావున కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున మరింత ఉత్సాహ వాతావరణంలో తరలి రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రానున్న కాలంలో రైతాంగ, మహిళ, విద్యార్థి, యువజన రంగాలని మరింత ప్రోత్సహిస్తూ ఈ యొక్క కమ్యూనిస్ట్ పార్టీ వేడుకల్ని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.